Nandyal municipal town hall నందు నంద్యాల, కర్నూలు ఉమ్మడి జిల్లాలకు సంబంధించి న్యూ ఆంధ్రప్రదేశ్ తైక్వాండో అసోసియేషన్ ఆధ్వర్యంలో ఆదివారం అసోసియేషన్ ఇన్ఛార్జ్ సెక్రటరీ అబ్దుల్ మజీద్ పర్యవేక్షణలో నిర్వహించడం జరిగింది. ఈ పోటీలలో నూట యాభై మంది sub junior, cadet, junior, senior బాలురు, బాలికలు పాల్గొనడం జరిగింది. ఈ పోటీలలో విజేతలు రాష్ట్ర స్థాయిలో నిర్వహించే తైక్వాండో పోటీలలో పాల్గొంటారని నిర్వాహకులు పేర్కొన్నారు. ఈ సందర్భంగా అబ్దుల్ మజీద్ మాట్లాడుతూ నంద్యాల, కర్నూలు ఉమ్మడి జిల్లాలకు సంబంధించి sub junior, cadet, junior, senior బాలురు, బాలికల ఛాంపియన్షిప్ ఎంపిక పోటీలు నిర్వహించడం సంతోషంగా ఉందన్నారు. చదువుతో పాటు క్రీడల్లో తల్లిదండ్రులు పిల్లలను ప్రోత్సహించాలని కోరారు. ఈ క్రీడ కేవలం ఆత్మరక్షణకు మాత్రమే కాకుండా విద్యార్థుల బంగారు భవిష్యత్తుకు బాటలు వేస్తుందన్నారు. ప్రతిభ కలిగిన క్రీడాకారులు పొందిన సర్టిఫికెట్లు వారి ఉద్యోగాలలో, ఉన్నత చదువుల్లో, రిజర్వేషన్లలో ఉపయోగకరంగా ఉంటుందని తెలిపారు.
ఈరోజు మన నంద్యాల పట్టణంలో మొట్టమొదటిసారిగా కర్నూలు మరియు నంద్యాల ఉమ్మడి జిల్లాల తైక్వాండో ఛాంపియన్షిప్ పోటీలు మన ఈ నంద్యాల పట్టణంలో నిర్వహించడం జరిగినది. ఈ పోటీలు ఇక్కడ జరిపించడం కూడా మాకు ఎంతో ఆనందకరంగా ఉంది. ఈ పోటీలలో దాదాపుగా కర్నూలు జిల్లా మరియు నంద్యాల జిల్లాల నుండి దాదాపుగా నూట యాభై మంది క్రీడాకారులు పాల్గొనడం జరిగింది. ఈ పోటీలు సబ్ జూనియర్, క్యాడెట్ మరియు జూనియర్, సీనియర్ విభాగాలలో జరుగుతాయి. ఎవరైతే ఈ పోటీలలో పాల్గొని గోల్డ్ మెడల్ సాధిస్తారో వాళ్ళు రేపు నెల జరగబోయే రాష్ట్ర స్థాయి పోటీలకు అర్హత సాధిస్తారు. అలాగే రాష్ట్ర స్థాయిలో కూడా వీళ్ళు అర్హత గోల్డ్ మెడల్ సాధిస్తే వీళ్ళు జాతీయ స్థాయిలో జరిగే పోటీలకు కూడా అర్హత సాధిస్తారు. ఈ తైక్వాండో వచ్చేసి కేవలం ఒక ఆత్మరక్షణ మాత్రమే కాదు, ఇది ఒక ఒలింపిక్ క్రీడ. అలాగే ఈ క్రీడ ద్వారా, ఈ సర్టిఫికేట్ల ద్వారా పిల్లలు రేపు జరగబోయే కాంపిటేటివ్ ఎగ్జామ్స్ అయితేనేమి, అలాగే ఉద్యోగ అవకాశాలు అయితేనేమి కానీ ఈ రిజర్వేషన్ కోటా ద్వారా పిల్లలకు భవిష్యత్తు ఎంతో ఉన్నతంగా తీర్చిదిద్దుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి నేను చాలా మంది తల్లిదండ్రులు కోరుకోవడం ఏమంటే, కేవలం చదువుతో పాటు క్రీడను కూడా వాళ్ళు ప్రోత్సహిస్తే వాళ్లకు వచ్చే ర్యాంకులు కానీ లేదా మార్కులు కానీ ఏమాత్రం అందులో తక్కువ ఉన్నా కానీ ఈ స్పోర్ట్స్ క్రీడల సర్టిఫికేట్ ద్వారా వాళ్లకు భవిష్యత్తులో ఒక మంచి మంచి యూనివర్సిటీలో అయితేమి ప్లేస్మెంట్ కోసము వాళ్లకు చాలా అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఇలాంటి గోల్డెన్ ఆపర్చునిటీస్ ని వాళ్ళు ఉపయోగించుకోవాలంటే బాగుంటుందని నేను తెలియజేసుకుంటాను మీడియా మీడియా ప్రముఖ మీడియా ముఖంగా. కాబట్టి ఇలాగే ఇలాంటి కార్యక్రమాలు మేము ఇంకా ముందు ముందు జరపాలని కోరుకుంటున్నాము. అలాగే ఈ పోటీలు ఇక్కడ జరగడానికి మాకు
నా పేరు నాయబ్ రసూల్. నేను న్యూ ఆంధ్రప్రదేశ్ తైక్వాండో అసోసియేషన్ నుంచి అబ్జర్వర్ అబ్జర్వర్ రావడం జరిగింది. రాష్ట్ర స్థాయి పోటీలకు ఇక్కడ గోల్డ్ మెడల్ సాధించిన క్రీడాకారులు రాష్ట్ర స్థాయి పోటీలకు పాల్గొనాల్సి ఉంటుంది. అందులో గెలుపొందిన జాతీయ స్థాయి టోర్నమెంట్లో, ఆగ్రాలో జరిగే జాతీయ స్థాయి టోర్నమెంట్లో పాల్గొంటారు.
అందులో ఇంకోటి ఏంటంటే ఆంధ్ర నంద్యాల తైక్వాండోకు చాలా ప్రాచీనమైన క్రీడ మాదిరి ఉంటుంది ఇక్కడ నంద్యాల. నంద్యాలలో జాతీయ స్థాయి, అంతర్జాతీయ క్రీడాకారులు కూడా ప్రజెంట్ ఆడి మెడల్స్ కొట్టిన సందర్భాలు చాలా ఉన్నాయి, చాలా ఉన్నాయి. రీసెంట్గా ఈ- ఈ మధ్య నిన్న జరిగిన అస్సాంలో జరిగిన జాతీయ స్థాయి టోర్నమెంట్లో పోలీస్ విభ- విభాగంలో ఫరతుల్లా అనే అబ్బాయి జాతీయ స్థాయిలో మెడల్ కొట్టడం, రీసెంట్గా మెడల్ కొట్టినాడు నంద్యాల క్రీడా క్రీడాకారుడు. అందుకోసం తైక్వాండోకు మంచి ఫ్యూచర్ ఉందని తెలియజేసుకుంటున్నాను. Thank you.